ఖలత్ లహా మా కసబత్ వలకుం మా కసబ్తుం వలా తుస్అలూన అమ్మా కాను యఅమలూన్. సదఖల్లాహుల్ అజీమ్. ప్రియ సోదరుడు, అలాగే మిత్రులు, సోదరులారా, అందరికీ ముందుగా ఇస్లామీయ పద్ధతిలో అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు. మహాశయులారా, మిత్రులారా, అల్లా తాలా యొక్క దయ మనందరిపై ఉండునుగాక. అలాగే మన మౌలాలీ భాయ్ ఈరోజు చక్కగా బక్రీద్ పండగ తర్వాత మూడో రోజు తన ఏదైతే త్యాగానికి ప్రతీకగా బలి ఇచ్చి ఆ యొక్క ఆహారాన్ని అందరితో పాటు పంచుకోవాలి, అందరూ ఈ యొక్క ఆనందంలో ఉండాలి. ఇది కేవలం ఒక మతం వారి వరకే పరిమితం కాదు అన్న మంచి సద్భావనతో ఒక విందు ఏర్పాటు చేశారు. శరీరానికి మాత్రమే కాదు ఆహారం కావాల్సింది, ఆత్మకు కూడా ఆహారం కావాలి. మనిషి అంటే ఒక పవిత్ర ఆత్మ. ఆ ఆత్మకు ఒక చక్కని సందేశం చేరాలి. ఆ ఆత్మ భగభగమండే ఆ నరకాగ్ని నుంచి కాపాడబడాలి, అందరూ సాఫల్యం పొందాలి అనే మంచి సంకల్పంతో గత రంజాన్ మాసంలో కూడా ఇలాగే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి బక్రీద్ పండుగ కూడా ఇటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మిత్రులారా, ఇస్లాం ధర్మంలో రెండే రెండు పండుగలు ఉన్నాయి. ఒకటి ఈదుల్ ఫితర్, రంజాన్ పండుగ అంటాం కదా, రంజాన్ నెల ముగించుకొని షవ్వాల్ మొదటి రోజు చేసుకునేది ఈదుల్ ఫితర్ అన్నమాట. రెండో పండుగ ఈదుల్ అజ్హా, అంటే ఇదే బక్రీద్ పండుగ అంటాం కదా. ఈ రెండు పండుగలే మౌలికంగా ఉన్నాయి. ఇక మూడో పండుగ యొక్క ప్రస్తావన ఎక్కడ మనకు కనిపించదన్నమాట. అయితే ఖురాన్ యొక్క ప్రస్తావన ఎలా వచ్చిందంటే హుదల్లిన్నాస్ అని వచ్చింది. ఇది యావత్ మానవాళికి సన్మార్గం. కాబట్టి ఖురాన్ యొక్క మాటలు కేవలం మసీద్లో, మదర్సాలో సాయిబుల మధ్య మాట్లాడుకునేవి కావు. యావత్ మానవాళి యొక్క గ్రంథం కాబట్టి యావత్ మానవాళి మధ్యలో మాట్లాడాలి. ఎందుకంటే అందరి బాగోగు కోరుకుంటుంది ఖురాన్. అందరూ ఇహంలో బాగుండాలి, పరంలో బాగుండాలని కోరుకుంటుంది. అలాగే త్యాగాల పండుగ బక్రీద్ గురించి కూడా కొన్ని మాటలు చెప్పుకుందాం.
ఈ బక్రీద్ అంటే అసలు ఏమిటి, ఎలా వచ్చింది అంటే నేను మీకు కొద్దిగా చరిత్రలో ఆది మానవుడి దగ్గర నుంచి చెప్తా. మొట్టమొదట దైవం జిన్నాతును పుట్టించాడు. జిన్నాతుల గురించి ఖురాన్లో మనం ఎలా వింటామంటే, వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియాబుదూన్. మేము జిన్నాతులను మన జిన్నాతులను మనుషులను కేవలం నా ఆరాధన కోసం, నన్ను తెలుసుకోవడం కోసం పుట్టించానన్నాడు. అయితే యావ సృష్టిలో రెండే రెండు జీవరాశులు ఉన్నాయి, ఒకటి మనిషి, ఒకటి జిన్నాతు. ఇప్పుడు మనం మనుషులం కాబట్టి జిన్నాత్ గురించి ప్రస్తావన ఎక్కువ కాకుండా, జిన్నాత్ అంటే ఏంటండి, భూతమా దయ్యమా అని కాకుండా, జిన్నాతు కూడా ఎలాగైతే మనిషికి స్వేచ్ఛ ఇచ్చి పుట్టించాడో అలాగే జిన్నాతుకు కూడా స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. ఈ స్వర్గ నరకాలు కూడా ఈ రెండు యొక్క జీవరాశులకే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే జిన్నాతుకి ఈ భూప్రపంచంలో పంపించడం జరిగిందో, రక్తపాతం అలాగే ఒకరినొకరు కొట్టుకోవడం ఇలా చేయడం ఎక్కువైనప్పుడు ఆ యొక్క జాతిని పూర్తిగా ఏదైతే ప్రాతినిధ్యం నుంచి తొలగించి దైవం అప్పుడు ఇన్ని జాయిలున్ ఫిల్ అర్ది ఖలీఫా, నేను మనిషిని ఈ భూమి మీద తన ప్రతినిధిగా, నా యొక్క ప్రతినిధిగా ఎన్నుకున్నాను అన్నాడు. అలా మొట్టమొదటి మానవుడు ప్రవక్త ఎవరండి అంటే హజరత్ ఆదం అలైహిస్సలాతు వస్సలాం. ఆయన భార్య, ఆయనకు భార్య ఎవరు, సతీమణి అంటే హజరత్ హవ్వా అలైహిస్సలాం. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎంతమంది అయితే మానవులు కనిపిస్తున్నారో, ముస్లింలైనా, హిందువులైనా, క్రైస్తవులైనా, దేవుణ్ణి నమ్మే వాళ్ళైనా, నమ్మని వాళ్ళన్నా, వాళ్ళంతా ఎవరు అంటే ఒకే తల్లిదండ్రి సంతానం. అవునా కాదా? ఇప్పుడు ఎన్ని ప్రసంగాలు చెప్పినా అన్ని ప్రసంగాల్లో ఒకే మాట వస్తుంది, అందరి దేవుడు ఒక్కడే, అందరికీ తల్లిదండ్రులు ఒక్కరే అని. అయితే మనమంతా కూడా ఒక్కటై సోదరులా జీవించాలన్నదే ఈ అన్ని ప్రసంగాల యొక్క సారాంశం. అవునా కాదా? కానీ మన జీవిత లక్ష్యం ఏమిటంటే నన్ను పుట్టించిన నా సృష్టికర్తను గుర్తించి ఆయన చూపించిన మార్గంలో నడవాలి. అది ఎలాంటి మార్గం అయి ఉంటుందంటే దేవుడు ఒక్క ప్రవక్త ద్వారా కాదు, 1,00,000కు పైగా ప్రవక్తలు వచ్చారు. ఆ ప్రవక్తలందరూ చూపించిన ధర్మం, మార్గం ఒక్కటే. ధర్మం ఒక్కటే, ధర్మం ఎప్పుడు మారలా. షరియత్లో చేంజెస్ ఉన్నాయి. ఒక ప్రవక్తకు ఏ షరియత్ ఇవ్వాలో అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో దాని ప్రకారం మార్పులు చేర్పులు ఉన్నాయి. కానీ ధర్మం ప్రతి కాలంలో ఒక్కటే అయి ఉంటుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. మొట్టమొదటి మనిషి ఆదం అలైహిస్సలాతు వస్సలాంకు ఏ ధర్మం అయితే ఇచ్చాడో చివరి ప్రవక్త కారుణ్యమూర్తి మహానీయ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారిపై కూడా అదే ధర్మాన్ని పరిపూర్ణం చేయడం జరిగింది. కొత్తగా ఏ వేరే ధర్మం తీసుకురాలేదు. అయితే ఈ ప్రవక్తలు ఎవరంటే వీళ్ళంతా సోదరులు లాంటి వాళ్ళు, దైవ సందేశహరులు.
ఇప్పుడు నేను ఒక ఆలిం అనుకోండి, నా పైన దైవవాణి వస్తుందా అంటే రాదు, నేను ఒక సామాన్య మనుషునే. కానీ ప్రవక్తల యొక్క గొప్పతనం ఏమిటంటే వాళ్ళు జనరల్ మానవులకు అతీతంగా వాళ్లకు గొప్ప, అంటే వాళ్ళు మానవులే, కానీ దేవుడు వహి వస్తుంది కాబట్టి వాళ్లకు ఒక ఉత్తమమైన స్థానం ఇవ్వడం జరిగింది. అలా 1 లక్షకు పైగా ప్రవక్తలు వచ్చారు. ఆ ప్రవక్తల్లో మొదటి ప్రవక్త హజరత్ ఆదం అలైహిస్సలాతు వస్సలాం. ఆ తర్వాత వచ్చిన ప్రవక్తల్లో ఒక మహాప్రవక్త పేరు వస్తుంది, హజరత్ నూహ్ అలైహిస్సలాతు వస్సలాం. ఆయన మధ్యలో ఇద్దరు ముగ్గురు ఇద్రీస్ అలైహిస్సలాం అని, షీస్ అలే అని ప్రవక్తలు ఉన్నారు. కానీ మెయిన్ ఆదం అలైహిస్సలాతు వస్సలాం నబీ అన్నమాట. కానీ నూహ్ అలైహిస్సలాతు వస్సలాం రసూల్ అన్నమాట. ఖురాన్లో సూరే షూరాలో ఏముంది, షరాలకుం మినద్దీని మా వస్సాబిహి, అంటే ఏదైతే మీకు షరియత్ ఇస్తున్నామో, ఏదైతే ధర్మాన్ని మీపై విధిగా చేస్తున్నామో, ఇది హజరత్ నూకు, ఇబ్రాహీంకు, మూసా, ఈసాకు ఇచ్చిన ధర్మమే ఏ మొహమ్మద్ నేను నీకు ఇస్తున్నాను అన్నాడు. ఈ పుస్తకం ధర్మం అనుకోండి, టైటిల్ మారినంత మాత్రాన లోపల విషయం మారిద్దా అంటే మారదు, విషయం అదే ఉంటుంది. విషయం ఏమిటి అంటే దేవుడు ఒక్కడే ఉన్నాడు, పరలోకం అనేది వాస్తవం, ఆ కాలపు ప్రవక్తను పూర్తిగా నమ్మాలి అనేది మౌలికంగా ధర్మానికి మూడు పునాదులు ఉంటాయి. అయితే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాము మధ్యస్థ ప్రవక్త అన్నమాట. హజరత్ నూహ్ యొక్క ముగ్గురు కుమారులు సామ్, హామ్, యాఫీస్ అని ముగ్గురు కుమారులు ఉన్నారు. ఆ ముగ్గురు కుమారుల్లో ఒక కుమారుడి యొక్క సంతానంలోని వారే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం. హజరత్ ఇబ్రాహీం గురించి ఖురాన్లో కనీసం కొన్ని అంటే 100కు 100 అంటే 100 చోట్ల ఆయన ప్రస్తావన ఎంతో అద్భుతంగా, ఆయన గొప్పతనం గురించి ఎంత బాగా ఖురాన్లో ప్రస్తావన వస్తుందంటే నిజంగా ఒక విశ్వాసి ఎలా ఉండాలి, కష్టాలు వచ్చినప్పుడు ఎలా సహనంగా ఉండాలి, ఆయన జీవితంలో గుణపాఠం ఉంది అని ఎన్నో చోట్ల. అందరూ ప్రవక్తలు గొప్పవారే, ఎవరి గురించి మనం తక్కువ మాట్లాడకూడదు. కాకపోతే కొంతమంది ప్రవక్తల్ని కొంతమందిపై ఆ యొక్క దేవుడే గొప్పతనం ఇచ్చాడు. తిల్కర్ రుసులు ఫజ్జల్నా బఅదహుమ్ అలా బఅద్, కొంతమంది ప్రవక్తలు ఉన్నారు, వారిపై మేము కొంతమందికి ఫజీలత్ ఇచ్చాము, అంటే గొప్పతనం ఇచ్చామని. అలా ఖురాన్ ఇంకో మాట అంటుంది, లా నుఫర్రికు బైన అహది మిర్ రుసులి, ప్రవక్తల మధ్య మేము భేదాభిప్రాయం చేయము, చేయకూడదు, తఫ్రీక్ చేయకూడదు. ఈయన గొప్పవాడు, ఈయన పాపాత్ముడు, ఈయన చాలా దేవుడి దగ్గర ఆ ప్రవక్త చాలా తక్కువ అనే మాటలైతే ఇస్లాం మాట్లాడకూడదు అంటుంది. అయితే మహాశయులారా, మిత్రులారా, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గురించి ఖురాన్ అంటుంది, ఎన్నో విషయాల్లో మేము ఆయనకు పరీక్ష పెట్టాము, అన్నిట్లో కూడా నెగ్గాడు ఆయన. అల్లా యొక్క ఖలీల్ అయ్యాడు, అంటే స్నేహితుడు, సన్నిహితుడు. దేవుడు ఎన్నుకున్నాడు ఆయన్ని, ఆయన్ని చాలా దగ్గరగా చేసుకున్నాడు. ఇప్పుడు మేము అంటాం కదా వలి అంటే, వలి అంటే అల్లా యొక్క దోస్త్ అనమాట. ఎవడైతే అల్లాను తన దోస్తుగా చేస్తాడో అల్లా కూడా అతన్ని తన దోస్తుగా చేసుకుంటాడు. మనం కూడా ఏం చేయాలి, మన జీవితంలో అల్లాను మేము అల్లాతో సాన్నిధ్యం దగ్గర అవ్వడానికి ప్రయత్నించాలి. దానికి ఎవరు మాకు ఆదర్శం అంటే ప్రవక్తలు. ఈ రోజుల్లో కనిపిస్తేనే ఉంది, కనిపించకపోతే లేదు అంటారు. దేవుడు కనిపిస్తున్నాడా? లేడు. కనిపించినప్పుడు లేనట్టే కదా అనే ఇటువంటి ఆలోచనలు ఉన్న ధోరణిలో మనం ఎవరిని అనుసరించాలి? ఈ మేధావులు అనుకునేబడే వాళ్ళనా, సైంటిస్టులా అంటే ఒక మనిషిగా దేవుడు ఎన్నుకోబడ్డ మానవుల్ని మనం అనుసరించాలి. ఆ మానవులు ఎవరు అంటే ప్రవక్తలు. ఆ ప్రవక్తల్లో మహాప్రవక్త ఎవరు అంటే చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అయితే మిత్రులారా, ఈ బక్రీద్ సందర్భంగా ఈ యొక్క సంఘటన మనం ఎక్కువ వింటూనే ఉంటాం. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంకు దాదాపు 80 సంవత్సరాల వయసులో ఒక పిల్లవాడు పుట్టాడు. రబ్బీ హబ్లీ మినస్ సాలిహీన్, ఓ దైవా నాకు ఉత్తమ సంతానం ఇవ్వు అన్నాడు. నాలాగా మీలాగా మనలాగా నాకు అమ్మాయి ఇవ్వు అబ్బాయి ఇవ్వు అని అడగల. ఆయన కోరుకున్న సంతానం కూడా డబ్బులు సంపాదించడానికో లేకపోతే ముసలితనంలో పనికి రావడానికి కాదు, దేవుడి యొక్క సందేశాన్ని ధర్మాన్ని ప్రజల వరకు చేర్చడానికి నాకు ఉత్తమ సంతానం ఇవ్వు అన్నాడు. కాబట్టి ఆ పిల్లవాడు అంత వయసులో పుట్టిన తర్వాత 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు వచ్చి నడిచే సమయంలో ఒకరోజు కల కంటారు. ఆ కలలో ఆ యొక్క ఇస్మాయిల్ని జబా ఇచ్చినట్టు. అదే ఫస్ట్ రోజు చూసి ఏదో కలేమో అనుకుంటారు, కానీ 3 రోజులు అదే కల చూసేసరికి ఇదే దైవాజ్ఞ అనుకుని ఆ పిల్లవాడిని సహితం బలి ఇవ్వడానికి ఎంత మాత్రం వెనకాడకుండా విశ్వాసంతో శైతాన్ ఎన్నో చోట్ల కూడా ఆయన మనసులో ఏదైనా శక్తి తీసుకురావడానికి, అనుమానం తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికి కూడా ఆ విశ్వాస బలం ఎటువంటిదంటే ఆ పిల్లవాడితో కూడా ప్రస్తావిస్తాడు, బాబు దేవుడు నిన్ను బలి కోరుకుంటున్నాడు అంటే ఆ పిల్లవాడు ఏమంటాడో తెలుసా, నాన్నగారు మీకు ఏ ఆదేశం ఇవ్వబడిందో అలాగే ఆచరించండి, నేను సిద్ధం దేనికైనా అంటాడు. అల్లాహు అక్బర్. అంటే ఒక ప్రవక్త యొక్క సంతానం కూడా వాళ్ళు ఎటువంటి తర్బియతు, ఎటువంటి వాళ్ళల్లో పరివర్తన తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఎలా తీర్చిదిద్దుతారనేది కూడా ఈరోజు మా పిల్లవాడు ఒక చిన్న పని చెప్పినా కూడా వినే పరిస్థితుల్లో ఉన్నాడా అంటే లేదు. కాబట్టి అలా తీసుకువెళ్ళి నిజంగా మనస్ఫూర్తిగా ఆ పిల్లవాడిని బలి ఇవ్వడానికి వెళ్తారు. ఆయనలో ప్రేమ లేదా?
ఆయన ఎంత మానవత్వం కలిగిన వ్యక్తి అంటే, ఒక వ్యక్తి ఆకలితో ఉంటే అన్నం తినిపించే వరకు ఆయన వదిలేవారు కాదు. ఆయన ఎంతో దయగల వ్యక్తి ఇబ్రాహీం అలైహిస్సలాం. సొంత కొడుకును బలి ఇవ్వడం అంటే ఆయన మనసుపై ఎంత భారం ఉందో, ఎంత బాధపడ్డారో, ఎంత కుమిలిపోయారో. కానీ ఇవన్నిటికంటే నా అల్లా యొక్క, నా దేవుని యొక్క, అంటే నన్ను పుట్టించిన నా సృష్టికర్త యొక్క మాట పైన అని ఆయన ముందుకెళ్ళాడు. దేవుడు అంటున్నాడు, ఇబ్రాహీం నువ్వు ఈ పరీక్షలో నెగ్గావు. అప్పుడు ఆకాశం నుండి ఒక వాయిస్ వస్తుంది, ఓ ఇబ్రాహీం, నువ్వు ఈ యొక్క పిల్లవాడిని బలి ఇవ్వాల్సిన అవసరం లేదు, అదిగో ఈ యొక్క బలి పశువుని ఇచ్చాము, అంటే ఒక మేకనో లేక అటువంటి దాన్ని నువ్వు బలి ఇవ్వమని అనబడడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క సంఘటన మనం చెప్పుకుంటా పోతే చాలా డీప్గా చెప్పొచ్చు. నేను దీని సారాంశాన్ని ఒక 5 నిమిషాల్లో చెప్పి 10 నిమిషాల్లో ముగిస్తాను. అదేమిటంటే, మన జీవితంలో కూడా ఎన్నో సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. వచ్చినప్పుడు నన్ను పుట్టించిన నా సృష్టికర్త ఆదేశం ఏమిటి? పెళ్లి చేసుకునేటప్పుడు అమ్మ అంటుంది, కట్నం తీసుకోకపోతే నేను నీతో ఇష్టంగా ఉండను రా అంటది. కానీ తీసుకోవచ్చా మగోడు? లేకపోతే షిర్కు, లేకపోతే రస్ము ఏదైతే ఉంటాయో, ఏదైతే ధర్మంలో లేని విషయాలు, అవన్నీ అమ్మ చెప్పినా నాన్న చెప్పినా ధర్మానికి అనుగుణంగా ఉంటేనే మనం ఆచరించాలి. కాబట్టి మిత్రులారా, సోదరులారా, ఈ యొక్క చిట్ట చివరిగా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి ఏదైతే ధర్మాన్ని ఇవ్వడం జరిగిందో, ఆ యొక్క ధర్మాన్ని ఇస్తూ కూడా దైవం ఏమంటున్నాడంటే, ఓ మహమ్మద్, నువ్వు ఇబ్రాహీం యొక్క దీనే హనీఫ్ను అనుసరించు. అంటే ఇది దీనే హనీఫ్ కాదా అంటే, అవును, ఇది దీనే హనీఫే. కానీ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం అన్నీ ఏదైతే తౌహీద్ గురించి కానీ, విగ్రహారాధన గురించి కానీ, ఏ విషయంలో కూడా ఆయన అన్ని పరీక్షల్లో నెగ్గాడనమాట. చిన్నప్పటి నుంచి ఆయనకి ఎన్నో పరీక్షలే ఎదురయ్యాయి. కాబట్టి ఒక మనిషి ఆయన ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గురించి ఖురాన్ ఏమంటుందంటే, భూమి ఆకాశాల్లో ఉన్న గోప్యంగా ఉన్న ఎన్నో విషయాలు కూడా ఇబ్రాహీంకు చూపించామని. ఆయన ప్రస్తావన ఎంత ప్రేమగా వస్తుందంటే నిజంగా మనసు పులకరించిపోతుంది. నిజంగా మనిషి అంటే ఆయన దైవ ప్రవక్త, ఆయన గొప్పతనం వేరు. అయితే మహాశయులారా, ఈ భూమి ఆకాశాలు పుట్టి ఒక 8,000 10,000 సంవత్సరాలు అయి ఉందనుకోండి. భూమి ఆకాశాలు కాదు, మనిషి వచ్చి. అయితే ఒక 4-5 వేల సంవత్సరాల క్రితం హజరత్ ఇబ్రాహీం గారు అలైహిస్సలాతు వస్సలాం గారు వచ్చారు. అంటే మానవాళి యొక్క పూర్తి జీవితం ఒక 10,000 సంవత్సరాలు వేసుకుంటే ఆయన మధ్యలో వచ్చిన ఒక ప్రవక్త, మహాప్రవక్త. ఆయన తర్వాత వచ్చిన ప్రవక్తలందరికీ ఆయన పితామహుడు అన్నమాట.
అటు ఇస్మాయిల్ యొక్క కుమారుడి నుంచి హజరత్ యాకూబ్, ఆయన తర్వాత హజరత్ యూసుఫ్, అలా చూసుకున్నా కూడా ఎంతమంది, 25 మంది ప్రస్తావన ఖురాన్లో ఉంటే ఒక 20 మంది అక్కడే మనకు కనిపిస్తారు. వాళ్ళందరూ కూడా బనీ ఇస్రాయిల్ కూడా హజరత్ ఇబ్రాహీం యొక్క కుమారుల ద్వారానే వచ్చారు. అలాగే ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం ద్వారా చివరిలో ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వచ్చారు. ఈ ప్రవక్తలందరికీ కూడా ఆయన పితామహుడు అనమాట. కాబట్టి ఇక్కడ ఒక రెండు మూడు విషయాలు చెప్పుకొని ముగించుకుందాం. అదేమిటంటే, ధర్మం ఎప్పుడు కూడా ఒక్కటే ఉంది, ధర్మం మారదు, దేవుడు మారడు, అందరికీ దేవుడు ఒక్కడే, ధర్మం ఒక్కటే, మనందరికి కూడా తల్లిదండ్రులు ఒక్కరే, ఆదం హవ్వ సంతానం అన్నమాట. అయితే చివరిగా ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం తీసుకొచ్చిన ధర్మం గురించి ఖురాన్ యొక్క మాట అంటుంది, ఇన్నా నహ్ను నజ్జల్న జిక్రా వ ఇన్నా లహు లహాఫిజూన్. మేము ఈ ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేశాము, దీని యొక్క సంరక్షణ పరిరక్షణ దీని బాధ్యత మేమే తీసుకున్నాం అన్నాడు. చూడండి, ఇక్కడ ఉన్న ఈ ఖురాన్ గ్రంథం సుమారు 1500 సంవత్సరాలు అయినప్పటికి కూడా ఒక అక్షరం ఒక పొల్లు కానీ ఎక్కడ ఒక చిన్న మార్పు కూడా లేదు. ఎందుకంటే ఇది మన యొక్క ముఫ్తీల యొక్క గొప్పతనం కాదు, మన యొక్క ఆలింల గొప్పతనం కాదు, సృష్టికర్త అయిన దైవం యొక్క గొప్పతనం. మానవాళి ప్రళయానికి ముందొచ్చే మానవుడు కూడా నరకం నుంచి కాపాడబడాలి, అందరూ స్వర్గానికి వెళ్ళాలి, సత్యధర్మం అందరికీ తెలియాలి అనే ఒక మంచి ఉద్దేశంతో దేవుడు ఏం చేశాడు? అందరి వద్దకు చిట్ట చివరిగా ఖురాన్ గ్రంథాన్ని పంపించాడు. ఈ ఖురాన్ గ్రంథం గీటురాయి అన్నమాట. సత్య అసత్యాలను వేరుపరిచి స్పష్టమైన ఏదైతే ఆదేశాలు ఉన్నాయో అదే చూపిస్తుందన్నమాట. అలాగే ఖురాన్ ఏమంటుందంటే, ఫీహి జిక్రుకుం అఫలా తాకిలూన్, ఇందులో మీ ప్రస్తావనే ఉంది అంటుంది. ఎవరు మీ ప్రస్తావన అంటే అబ్దుల్లా గారు మీ ప్రస్తావన కాదు, సుబ్బారావు గారి ప్రస్తావన కూడా ఉంది, డేవిడ్ గారి ప్రస్తావన కూడా ఉంది. అంటే ఈ గ్రంథం ఎవరి కోసం వచ్చింది? యావత్ మానవాళి కోసం వచ్చింది. ఇప్పుడు నా మొబైల్ ఫోన్లో ఏదైతే సిమ్ ఉందో, ఇది జిఎస్ఎం ఫోన్ అనుకోండి, దానిలో సిమ్ కూడా జిఎస్ఎంఏ వేయాలి. ఇప్పుడు ఒక గ్రంథం వచ్చిందనుకోండి, ఇంజీల్ వచ్చిందనుకోండి, ఆ ఇంజీల్ మెథడాలజీ ఉంటుంది మన మనుషుల్లో. తౌరాత్ వచ్చిందనుకోండి, తౌరాత్ మెథడాలజీ అని ఉంటుంది. ఖురాన్ వచ్చిన తర్వాత ప్రళయం వరకు ఖురాన్ ఏ విధంగా బోధిస్తుందో అది ఖురాన్ యొక్క మెథడాలజీనే చెప్తుందన్నమాట. ఎందుకంటే ప్రతి మనిషిని పుట్టించిన దైవం ఇచ్చిన చివరి గ్రంథం.